ఉన్నారు కదన్నా. ఏముందన్న, 10 సంవత్సరాలు అవుతుంది నరేంద్ర మోడీ గారు వచ్చి, 9 సంవత్సరాలే, 10 కూడా కాదు. 70 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందన్న. ఈ రోజు దినం నేను కూడా పెద్దగా కాదు, నేను కూడా యూట్యూబ్లో చూస్తున్నాను. ఈ రోజు దినం ఎక్కడ కూడా 90 ఎయిర్పోర్ట్లను కాస్త ఈరోజు 150 ఎయిర్పోర్ట్లు చేసిండన్న. ఈరోజు సామాన్యుడు కూడా ఏరోప్లేన్లో పోయే పరిస్థితికి వచ్చిందన్న. ఈరోజు వాస్తవమా కాదన్న?
అవును.
ఎన్నో ఏళ్ళ నుంచన్న అంటే కులాలకు మతాలకు అతీతంగా అందరూ శ్రీరామ్ అంటే మన ఆస్థ ఏదైతుందో మన అస్తిత్వం కాపాడిండన్న. 500 సంవత్సరాల నుంచి శ్రీరాముని యొక్క మందిర నిర్మాణం ఎవరితో జరగలేదన్న.
రామ మందిరం.
ఈ రోజు నరేంద్ర మోడీ గారు వచ్చి ఏ ఒక్క చిన్న చిన్న అంటే ఒక రాయి కూడా లేపని, ఒక చిన్న అల్లరి లేకుండా కూడా ఈ రోజు దినం రామ మందిర నిర్మాణం పూర్తి అయిపోయింది. ప్రారంభోత్సవం కూడా జరిగిందన్న. ఎక్కడ కూడా ఏ విధమైన వైషమ్యాలు లేవు. వాళ్ళకు కూడా ఈ రోజు దినం అంతేగా వాళ్ళకు కూడా ఒక 5 ఎకరాలు ఇచ్చేసేసి వాళ్ళ ప్రార్థన మందిరాన్ని కూడా ఇచ్చి కూడా సమానత్వం తీసుకొచ్చాడు నరేంద్ర మోడీ. ఇంకా దానికి మించి ఏం కావాలన్న?
అంటే మరి ఇన్ని చేసిండ్రు, మీరు ఇన్ని చేసిర్రు, ఇంత అభివృద్ధి చేసినా మీరు అంటా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వ రాష్ట్రానికి అసలు ఏమి ఇయ్యలేదు, గాడిద గుడ్డే ఇచ్చిపోయింది అని చెప్పి రేవంత్ రెడ్డి మీరు చూసి ఆ గుడ్డు నెత్తిలో పెట్టుకొని అంటా ఉన్నాడు కదా, ఐడియా ఉందా స్టేట్మెంట్?
అవునవునవును తెలుసా అని ఒకటి అన్న, నరేంద్ర మోడీ గారి నుంచి విమర్శించే స్థాయి కాదన్న ఆయనది.
ఎట్లా చూడొచ్చు ఇది?
నరేంద్ర మోడీని విమర్శించే స్థాయి కాదు రేవంత్ రెడ్డిది కాదన్న.
రేవంత్ రెడ్డి.
గతంలో ఆయన కూడా స్టూడెంట్ యూనియన్ ఉన్నప్పుడు ఏబీపీలో చేసిన వ్యక్తి, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల గురించి మాట్లాడిన వ్యక్తి, అవునా కాదన్న? ఈ రోజు దినం నరేంద్ర అన్న ఈ వీడియో గిట్ట రేవంత్ రెడ్డి గారికి మీరు పంపించగలిగితే ఒకటే మాట్లాడుతున్నా, 1925లోన ఆర్ఎస్ఎస్ స్థాపించబడ్డది. రేపు వచ్చే 2025కు 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. మొన్న ఏదో ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారన్న, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం అంట 2025 అంటే 100 సంవత్సరాల్లో భారతదేశంలో రిజర్వేషన్ లేకుండా చేయాలని చెప్పేసి అన్నది. అందుకోసం ఈసారి నరేంద్ర మోడీకి మీరు ఓటేయొద్దు అని చెప్పేసి అన్నారు. ఏమన్నా సోయుండి మాట్లాడుతున్నాడు అన్న ముఖ్యమంత్రి? తెలివి ఉన్నోడే నాన్న, తెలివి ఉన్నోడే నాన్న. అన్న గుర్తుపెట్టుకోండి అన్న, గతంలో మీరు టీడీపీలో ఉన్నప్పుడు మీరు ఓటుకు నోటు కేసులో పట్టుబడ్డప్పుడు దానికి ముందు మీ గురువు గారైనా ఇప్పుడు కూడా ప్రజెంట్ అప్పటిదాకేందుకు ఇప్పుడు కూడా నీ గురువు ఎవరైతే ఉండో చంద్రబాబు నాయుడు ఆంధ్రాలో అదే బీజేపీతోని ఎలయన్స్లో పోటీ చేస్తున్నాడు. నువ్వు ఈ రోజు దినం తెలంగాణకు ముఖ్యమంత్రి ఏదో నిజంగా గల్తీలు అయిపోయినావు. అది కూడా మా మల్కాజ్గిరి ప్రజల భిక్ష. నిన్ను నీ ఊర్లో ఓడగొడితే మల్కాజ్గిరి ప్రజలు నువ్వు ప్రశ్నించే గొంతు అవుతావు అని చెప్పేసి నీకు అవకాశం ఇస్తే అదే అవకాశంతో నువ్వు పీసీసీ ప్రెసిడెంట్గా అయ్యి దాని తర్వాత ఈ రోజు దినము నువ్వు ముఖ్యమంత్రిగా అయినావు. అది మల్కాజ్గిరి ప్రజల భిక్ష. ఈ రోజు దినం నరేంద్ర మోడీని విమర్శించే స్థాయి అనేది 1947లో మనకు స్వతంత్రం వచ్చిందన్న. భారత రాజ్యాంగం ప్రకారం మనకు రిజర్వేషన్లు 1950లో ఏర్పడ్డాయి. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉంటే 1925లోనే ఆర్ఎస్ఎస్ స్థాపించినప్పుడు 50లో వ్యతిరేకిస్తుండే కదన్న రిజర్వేషన్లు వద్దని చెప్పేసి.
అవును, నిజంగానే ఈ రిజర్వేషన్లు రద్దు చేస్తాను బీజేపీ కుట్ర చేస్తుందని చెప్పి అది నిజంగానే అమిత్ షా
అదే ఎక్కడన్నాడు అన్న, ఎక్కడన్నాడు అన్న ఒక్కసారి అదే అదే అంటే అదే అంటున్నా, సంబంధం లేని విషయాన్ని దాన్ని మార్ఫింగ్ చేసి ఆయన మీద కేసు కూడా బుక్ అయింది.
అదే వైరల్ చేస్తా ఉన్నారు.
నరేంద్ర మోడీ గారు చెప్పిన మాట ఏంది? ఎస్సీ ఎస్టీలకు బీసీలకు మైనారిటీ రిజర్వేషన్లు తీస్తామని చెప్పేసి అన్నారు. వాస్తవానికన్నా మైనారిటీ రిజర్వేషన్లు తీయాలి. ఎందుకు తీయాలి అని ఈ రోజు బీసీలు ఎంతమంది అన్న, బీసీలల్లో ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తే బీసీలు ఎక్కడ పోవాలి?
బీసీలు ఎక్కడ పోవాలి? అయినా అదే ఉద్దేశం అన్నాడు. మైనారిటీ రిజర్వేషన్లు తీసేసి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తాం మేము ఆ రిజర్వేషన్లు అన్నారు. దీనికి వీరు తలదింపి దాన్ని ఏం చేశాడంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు తీసేస్తాడంట అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఇంకా ఆరు పథకాలతోని ముఖ్యమంత్రిగా వచ్చిన ఈయన 25 పథకాలతో ప్రధానమంత్రి అవుతాడంట. ఏమన్నా ఆలోచన ఉందా? ఎవడన్నా పట్టించుకుంటున్నా నేను? నిన్న ఎవడన్నా పట్టించుకుంటున్నా ముఖ్యమంత్రి గారు?
అంటే నిజంగానే 6 గ్యారెంటీలు అమలు కావంటారా?
ఏడపోయినా ఒక్కసారి
ఈయన కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, 6 గ్యారెంటీలు అమలు కావాలంటే మాకు ఎంపీ సీట్లు ఇవ్వాలని చెప్పి.
అన్నా ఈ రోజు దినం 150 రోజులు అవుతుందన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇప్పటిదాకా ఒక్కరికి కళ్యాణ లక్ష్మి చెక్ రాలేదన్న. తులం బంగారం దూరం మాట. ఏం మాట్లాడతాడని ఆయన ఏం చేస్తాడని చెప్పానా? మల్కాజ్గిరికి సరే ఇవన్నీ దూరం మాటనా, మల్కాజిగిరి ఎంపీగా వచ్చి ఒక్కటి ఏం చేసినాడు ఆయన నోటితో చెప్పమని చెప్పన్నా. మల్కాజిగిరికి 5 సంవత్సరాల నుంచి ఎంపీగా ఉండి ఏ ఒక్క చెరువునన్నా పూటిక తీపిచ్చిండా?
నిజంగానే ఏం చేయలే.
ఒక్క పర్సెంట్ అన్న 10 పైసల పని చేయలేడు. ఖాళీ మేము చెప్తున్నా కదా, మేము ఇచ్చిన భిక్షతో ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు. అది సత్యదాకా గుర్తుపెట్టుకోవాలి. మరొక్కసారి దయచేసి అంటున్నా, దేవుడు లాంటి నరేంద్ర మోడీ ప్రజలు నాకు కాదన్నా దేశానికి ధర్మానికి ఈరోజు దేశ భద్రతకు సంబంధించిన ఎలక్షన్స్ అనేవి ఇవి సర్పంచ్లు, గ్రామాలలో, ఎమ్మెల్యేలు, జెడ్పీసీలు, ఎంపీటీసీలు కాదు, దేశ భద్రతకు సంబంధించి. ప్రపంచ దేశాలు ఈరోజు దాసోహం అంటున్నాయన్న. ఈరోజు మన భారతదేశం ఎక్కడ పోయినా భారతీయుడు పోతే గౌరవంగా నమస్తే పెట్టే స్థితికి వచ్చినామన్న. ఈరోజు దేకన్ రోజు నుంచి ఈ రోజు దినం గౌరవంగా లేచి నమస్కారం పెట్టే స్థితికి వచ్చినాం. ఎవరి వల్లనా? నరేంద్ర మోడీ వల్ల కదన్నా. నువ్వు ఎట్లా మాట్లాడుతావు నరేంద్ర మోడీ గురించి? అరే నువ్వు ఎప్పుడు నీ సీటు గుంజేస్తారో నీకు తెలియని పరిస్థితిలో భయం భయంతో తిరుగుతున్నావు, నరేంద్ర మోడీతో పెట్టుకుంటున్నావు. దయచేసి మళ్ళీ చెప్తున్నా, చిప్పకూడు గతైతావు. దయచేసి మళ్ళొకసారి అంటున్నా, నరేంద్ర మోడీ జోలికి రాకు. నరేంద్ర మోడీకి 100 కోట్ల హిందువుల, 100 కోట్ల భారతీయుల ఆశీస్సులు ఉన్నాయి. నువ్వెంత కోన్కిస్తా పుట్టావు కానీ దయచేసి అర్థం చేసుకో. మరొకసారి నరేంద్ర మోడీ జోలికి రాకు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ మల్కాజ్గిరిలో ఈసారి ఈటల రాజేందర్ అన్నకు అవకాశం ఇస్తున్నారు. భారీ మెజారిటీతోని 400 సీట్లలో ఫస్ట్ సీటు మల్కాజ్గిరి నుంచి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
Thank you.